యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట టెంపుల్ సిటీ ఆవరణలో నూతనంగా నిర్మాణం చేయనున్న వేద పాఠశాల ప్రాకారాల నిర్మాణ పనులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య భూమి పూజ నిర్వహించారు. అనంతరం వన మహోత్సవం కార్యక్రమం సందర్భంగా టెంపుల్ సిటీ వేద పాఠశాల ప్రాంగణంలో మొక్కలు నాటారు.
యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట టెంపుల్ సిటీ ఆవరణలో నూతనంగా నిర్మాణం చేయనున్న వేద పాఠశాల ప్రాకారాల నిర్మాణ పనులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య భూమి పూజ నిర్వహించారు. అనంతరం వన మహోత్సవ కార్యక్రమం సందర్భంగా టెంపుల్ సిటీ వేద పాఠశాల ప్రాంగణంలో మొక్కలు నాటారు. కార్యక్రమంలో ఆలయ ఈవో వెంకట్రావు, ఆలయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అయినా ఏ డిస్టర్బ్ లేకుండా ఈరోజు మనకు ఒక్క వర్క్ స్టార్ట్ అయిందంటే అన్ని ఒక్కొక్కటి అనుకోటి స్టార్ట్ అవుతాయి ఇక్కడ. దాని గురించి టెండర్
సార్ ఒకసారి.
తెలంగాణ తిరుపతిగా ఉన్నటువంటి శ్రీ యాదగిరి లక్ష్మీస్వామి పుణ్యక్షేత్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఎండోమెంట్ శాఖ మాత్యులు కొండ సురేఖ గారి సహకారంతో మా ఈవో గారు ఇక్కడ స్టాఫ్ అంతా కూడా ఇవాళ మంచి రోజు, తొలి ఏకాదశి.
స్వామివారి వేద పాఠశాల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో 46 కోట్లతో శాంక్షన్ చేసుకొని దానికి సంబంధించినటువంటి వేద పాఠశాలకు ప్రాకారం అంటే చుట్టూ ప్రహరీ గోడ నిర్మించుకొని ఆ నిర్మాణానికి ఇవాళ తొలి ఏకాదశి రోజు ముహూర్తం చేయడం, భూమి పూజ చేయడం చాలా సంతోషం. అది కూడా మా పంతుల ఆశీర్వాదంతో, వేద మంత్రాలతోటి ఈ వేద పాఠశాలకు ప్రహరీ కూడా భూమి పూజ చేయడం చాలా సంతోషం. నా పోయిన జన్మ సుకృతంగా భావిస్తూ ఈ ప్రాంతం అభివృద్ధిగా, ఈ ప్రాంతానికి వచ్చే భక్తులకు అన్ని విధాల వసతులతో పాటు ఇక్కడ వేదాలను కూడా అభివృద్ధి చేయాలి, వేదాలకు కూడా ఒక నిలయంగా ఉండాలని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి ఆలోచనతోటి వేద పాఠశాల మంజూరు చేసి దానికి ఆ ప్రాకారానికి భూమి పూజ చేయడం చాలా సంతోషం. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. దీనికి సహకరిస్తున్నటువంటి మా ఎండోమెంట్ కమిషనర్ గారికి, అదేవిధంగా మా అయ్యగారులకు పేరు పేరున ధన్యవాదాలు.